ఉన్నటువంటి తెలంగాణ తెలుగు ఆడబిడ్డలందరికీ వేదిక మీదున్నటువంటి పెద్దలు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారికి మల్లరెడ్డి రంగారెడ్డి గారికి సీతక్క గారికి విజయలక్ష్మక్క గారికి అట్లనే భవానీ గారికి శోభారాణి గారికి అందరు సుజాత గారికి చైర్పర్సన్స్ అందరికీ ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అట్లనే ముఖ్యంగా ఇప్పుడే మా కళ్ళ ముందే మీరంతా కూడా కష్టపడి ఆడి గిన్నిస్ రికార్డ్ సాధించారు కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ ఇంతకుముందు సీతక్క గారు చెప్పినట్లు సీతక్క గారు చెప్పినట్లు తెలంగాణ ఆడబిడ్డలంటే ఏదైనా సాధిస్తారు ఎందుకంటే సమ్మక్క సారక్కలుగా చాకలి ఐలమ్మలుగా కొదురుపాక రాజవ్వలుగా అందరూ కూడా ఒక్కొక్కరు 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 అసలు మామూలు విషయం కాదు చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ మీ అందరిది వన్స్ అగైన్ కంగ్రాచ్యులేషన్స్ మీ అందరికీ కూడా చాలా సంతోషం అనిపించింది మీరు అక్కడ ఆడుతుంటే మీరు గమనించలేదు కానీ మీకు సపోర్ట్గా మేము కూడా ఇక్కడ ఆడినాం సీతక్క అందరూ ఎక్కలు అందరూ కూడా ఆడినరు ఇద్దరు కూడా అన్నలతో పాటు తమ్ముళ్ళు కూడా చాలా మంది ఇక్కడ వీక్షించారు అయితే వాస్తవానికి బతుకమ్మ పండుగ అంటే నవధాన్యాల పండుగ నవధాన్యాల పండుగతో పాటు నవధాన్యాలకు స్వాగతం ఇచ్చేటువంటి పూల పండుగ బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ ఆత్మ బతుకమ్మ అంటే తెలంగాణ ఆడబిడ్డల పండుగ బతుకమ్మ అంటే మనందరికీ బతుకునిచ్చేటువంటి పండుగ బతుకమ్మ అంటే వనరులన్నీ క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ బతుకమ్మ అంటే పుట్టినిల్లు క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ అంటే బతుకమ్మ అంటే తెలంగాణ అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ అందుకని బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలందరూ కూడా కలగలిసి ఆడుకునేటువంటి బతుకమ్మ పండుగగా మనమంతా కళ్ళండుగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకే బతుకమ్మను బతికించుకోవడం అంటే ఆడబిడ్డను బతికించుకోవడమే బతుకమ్మను బతికించుకోవడం అంటే బాల్యాన్ని రక్షించుకోవడమే బతుకమ్మను బతికించుకోవడం అంటే తెలంగాణ సమాజాన్ని బతికించుకోవడమే దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా కలగలిసి చప్పట్లేసినటువంటి చేతులే పిడికిళ్ళెత్తి ముందుకు సాగుతాయి తెలంగాణను కాపాడుకుంటది రేపటి తరానికి మంచి తెలంగాణను అందిస్తుందని తెలియచేస్తూ మీ అందరికీ మరొక్కసారి తెలంగాణ ఉద్యమాభిన జై తెలంగాణ జై బతుకమ్మ జై తెలంగాణ జోహారీరులకు మీరందరూ కూడా కోరసీయాలే పాడుతున్న దానికి వచ్చిందా బేట ఓకే మన స్టెప్ ఉయ్యాలో ఉయ్యాలో బుయ్యలో నవదన్యలన్ని నమ్మంగ తుల్లంగా ఆ బుయ్యలో బుయ్యలో ఆ ఉయ్యాలో బుయ్యలో పుచ్చుకోబైనాలు పుచ్చుకొబైనాలు ఆ ఉయ్యాలో బుయ్యలో చిట్టుకొబైనాలు పుచ్చుకొబైనాలు ఆ బుయ్యలో ముద్దలు మాటల్లో మధురాలు ఆ బుయ్యలో ముద్దలు మాటల్లో మధురాలు పూల దడిసి నీట దడిసి పూలు ధన్యమైపోయను ధాన్య రాశుల ఊరు ధరణి తెలంగాణ ధాన్య రాశుల ఊరు ధరణి తెలంగాణ దోసుకున్నాదెవరు దాసుకున్నాదెవరు కష్ట జీవులనైతే కలపాలి బతుకమ్మ ఆడబిడ్డలానో కలపాలి బతుకమ్మ అకల కలిసి ఆడి కదిలి రావాలి అకల కలిసి ఆడి కదిలి రావాలి

Oh <laughs> yeah, <laughs>